హలో అండి. ఒక్కొక్కసారి మనం అనుకోని పని చేస్తే సాహసం చేసినట్టే అనిపిస్తుంది కదా! ఏంటిదనేది లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది చూడండి. ఊరు నుంచి రాగానే మొదట నా పాటికి ఏదో నేను ఇట్లా కూరగాయలన్నీ తెంపుకుంటూ ఉన్నాను. అయినా మనసులో ఎక్కడో చిన్న ఆలోచన, వెళ్ళేటప్పుడు చాలా కూరగాయలు ఉండే, ఇప్పుడేంది ఇంత తక్కువ ఉన్నాయి, కీరాలు దోసకాయలు ఇవన్నీ ఎక్కువ ఉండే ఏంది లేవు అనుకుంటున్నాను. చెట్లపైన మిరపకాయలు, టమాటాలు, కాకరకాయలు తప్ప ఇంకా వేరేవి ఏవీ లేవండి. అన్నీ కూడా అన్నీ ముక్కలు ముక్కలుగా కొరికి కొరికి పడేసింది. ఎవరనుకుంటున్నారా? మారుతి అండి. మన తోటలోకి కోతి అయితే దాడి చేసింది. మొత్తానికి ఇంకా ముందు ముందు ఎంత హార్వెస్ట్లు వస్తాయో ఏమో, నాకైతే చాలా భయంగా ఉంది. గార్డెన్ ఒక్కొక్కసారి అలవాటైందనుకోండి, ఇంకా వాటిని పట్టతరం మన వల్ల కాదు. ఒకసారి గోడ పైన కూర్చొని చూసి తింటుంది చూడండి, ఎంత మంచిగా కూర్చుంది అసలు. నేనైతే ఇంకా చెట్లకు నీళ్ళు పోస్తూనే భయం భయంగా ఈ వీడియో క్లిప్ని అయితే తీసిన. ఒక్కసారి నన్ను చూడగానే ఆ ఫోన్ ఆడపడేసి పరుగో పరుగు.